హాయ్ అండి, hello, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీరు చూస్తున్నది గోధుమ రవ్వతో ఉప్మా. చాలామందికి ఏంటంటే గోధుమ రవ్వతో ఎలా వెరైటీగా చేసుకోవాలనేది తెలియదు. ఏదైనా కొంచెం వెరైటీ ఉంటేనే మనం తినగలం. ఇందులో మనం పల్లీలతో పాటు కొద్దిగా బొబ్బర్లు, ఉలవలు వేసుకోవచ్చు. అలాగే టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అన్నీ కోసి ఇలా కరివేపాకు వీటిని పో కొద్దిగా ఆయిల్ వేడి చేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులోనే ఉప్పు, కారం, ఇంగువ ఇవన్నీ వేసేయాలి. అలానే కరివేపాకు కూడా వేయాలి. ఇలా చేసిన దాంట్లో పచ్చిమిరపకాయలు, అల్లం, ఉల్లి ఉల్లిపాయ అన్నీ వేయాలి. ఇలా పల్లీలు, బొబ్బర్లు, ఉలవలు వేగిన తర్వాత కొద్దిగా టమాటా ముక్కలు వేసుకోవాలి. మన బొంబాయి రవ్వతో అయినా సరే ఉప్మా చేసేటప్పుడు టమాటా వేస్తే దాన్ని టమాటా బాత్ అంటారు. అది ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. సో ఈ వేగేప్పుడు చాలా జాగ్రత్తగా వేపుకోవాలి. ఇలా పెట్టుకోవాలి.
అలాగే ఇది వచ్చి రాగి పిండి అంటారు, చోళి పిండి. దీంతో జావ కాసుకుంటారు. ఒకవేళ జావ కాసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఉప్మాలోనే ఒక రెండు టీ స్పూన్లు వేసుకోవచ్చు, బొంబాయి రవ్వ ఉప్మాలో కానీ గోధుమ రవ్వ ఉప్మాలో కానీ. అలాగే ఇప్పుడు మిల్లెట్స్ పిండిలోనే వస్తున్నాయి, అవి కూడా. ఇలా గోధుమ రవ్వ వేసి ఇవి కూడా బాగా వేపాలి. నూనెలో వేపడం వల్ల ఏంటంటే అతుక్కుపోకుండా ఉంటుంది. ఇలా రాగి పిండి కూడా వేసి కొద్దిగా, అంటే మిల్లెట్స్ పిండి కానీ వాటర్ వేస్తే సరిపోతుంది. గుమగుమలాడే గోధుమ రవ్వ ఉప్మా తయారవుతుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.